హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Vinusha authentic food. ఈరోజు వీడియోలో నేను ఎంతో టేస్టీగా ఉండి క్రిస్పీగా మరియు హెల్తీ అయిన జొన్న పిండితో murukulu ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి. జొన్న murukula కోసం ముందుగా ఒక బౌల్లో నేను ఇక్కడ 2 కప్పుల దాకా జొన్న పిండి తీసుకుంటున్నానండి. అలాగే 1 కప్పు దాకా రైస్ ఫ్లోర్ తీసుకుంటున్నాను, కొంచెం క్రిస్పీనెస్ కోసము. ఇప్పుడు పిండిలోకి నేను ఇక్కడ 1 టేబుల్ స్పూన్ దాకా కారం వేసుకుంటున్నాను. రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకుని కొద్దిగా వాము, అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ దాకా తెల్ల నువ్వులు వేసుకుంటున్నాను. మీకు నువ్వులు కనుక నచ్చకపోతే స్కిప్ చేయొచ్చు. ఇందులోకి నేను 1 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేడి చేసేసి వేసుకుంటున్నానండి. అలాగే కొంచెం పసుపు కూడా వేసేసి దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మెత్తగా పిండి కలుపుకోవాలి. దీనికి వేడి నీళ్ళు అవసరం పడదండి, చల్ల నీళ్ళు సరిపోతాయి. వాటర్ మొత్తం ఒకేసారి వేసుకోకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ మెత్తగా పిండి కలుపుకోవాలి. షుగర్ ఉన్న వాళ్ళకి కానీ పిల్లలకి కానీ జొన్న murukulu చాలా హెల్తీ అండి. పిల్లలకి స్నాక్స్ బాక్స్లో కూడా చాలా బాగుంటాయి. ఇలా తడుపుకున్న పిండిని మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత నేను ఇక్కడ జంతికల గొట్టాన్ని తీసుకొని దానికి కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకుంటున్నానండి. పిండి దానికి అతుక్కోకుండా నేను ఇక్కడ స్టార్ షేప్ ఉన్న దాన్ని తీసుకుంటున్నాను. మీ ఇష్టం, మీకు ఏ షేప్ నచ్చితే దాన్ని తీసుకొని ఇప్పుడు నేను పిండి ముద్దని కొద్ది కొద్దిగా తీసుకొని అందులో పెట్టుకుంటున్నాను. పిండి ముద్దని ఇందులో పెట్టేసుకున్నాక ఇప్పుడు దీనికి మూత పెట్టేసి క్లోజ్ చేసేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక బాణలి పెట్టేసుకొని అందులోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకొని వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక ఇలా మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా డైరెక్ట్గా ఆయిల్లో స్లోగా తిప్పుకోవాలి మురుకుల్లాగా. ఫస్ట్ టైం చేసేవాళ్ళు కాస్త జాగ్రత్తగా చేసుకోవాలండి, లేదంటే చెయ్యి ఆవిరొస్తుంది. ఇలా ఆయిల్లో మురుకుల్లాగా తిప్పుకున్నాక వీటిని అటు ఇటు తిప్పుతూ లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలండి. మంటలో మీడియం ఫ్లేమ్లో పెట్టేసి వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టేస్తే త్వరగా మాడిపోతాయి. ఇలా ఆయిల్లో ఫ్రై చేసాక వీటిని పక్క తీసి ఒక ప్లేట్లో పెట్టేసుకోవాలి. మీకు కనుక ఆయిల్లో డైరెక్ట్గా murukulu తిప్పుకోవడం కష్టం అనిపిస్తే ఇలా గరిటె తీసుకొని దానిపైన చిన్నగా ఇలా మురుకుల్లాగా చేసుకోవాలండి. దీన్ని డైరెక్ట్గా ఆయిల్లో డిప్ చేసేసుకోవాలి. ఇలా గరిటె పైన కాకుండా ఒక తడి క్లాత్ తీసుకుని దానిపైన కూడా మీరు మురుకుల్లాగా చేసుకొని ఆయిల్లో వేసుకోవచ్చు. మీకు ఏది ఈజీగా ఉంటే అలా చేసేసుకోవచ్చు అండి. వీటి పిండి మొత్తాన్ని మురుకుల్లాగా చేసుకున్నాక వీటిని ఒక ప్లేట్లో పక్కన తీసుకోవాలి. వీటిని చల్లారాక ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో ఒక డబ్బాలో స్టోర్ చేసుకోవాలి. ఇలా స్టోర్ చేసుకుంటే ఒక 1 మంత్ దాకా ఫ్రెష్గా ఉంటాయండి. అంతే అండి, చాలా సింపుల్గా హెల్తీ స్నాక్ రెడీ అయిపోయింది. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.